జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2025 సంవత్సరం జూలై 27వ తారీఖు నుంచి 2025 సంవత్సరం ఆగస్టు 2వ తారీఖు వరకు ఈ వారం యొక్క వారఫలాలు, ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు. మిథున రాశిలో బృహస్పతి, దేవగురువైన బృహస్పతి, అలాగే దైత్యగురువైన శుక్రాచార్యుల వారి సంచారము. కర్కాటక రాశిలో సూర్యనారాయణమూర్తి వక్రించిన బుధ భగవానుడితోటి కూడిన సంచారము. సింహరాశిలో కేతుదేవుడు మంగళ సంచారము. మంగళ్ ఒక 2 రోజులు సింహరాశిలో సంచారం చేసి తదుపరి ఆయన కన్యారాశిలో ఆయన సంచారాన్ని కొనసాగిస్తున్నారు. సింహరాశి నుంచి కన్యారాశిలోకి మారుతున్నారు. రాహు భగవానుడు కుంభరాశిలో సంచారము. వక్రించిన శనైశ్వరుడు ఆఖరిదైన మీనరాశిలో సంచారము. అన్ని రాశుల్ని తొందరగా చుట్టూ వచ్చే, అతివేగంగా చుట్టూ వచ్చే గ్రహము చంద్ర భగవానుడు. ఈయన ఈ వారము సింహరాశి నుంచి తులారాశి వరకు ఆయన సంచారం ఉంటుంది. ఈ 3 రాశులు ఆయన సంచారం ఉంటుంది. ఇవి ఈ వారంలో గోచారంలో ఉన్న గ్రహదేవతలు ఈ ఈ రాశుల్లో ఉన్నారు. ఈ ఈ రాశుల్లో వాళ్ళు స్థితిలో ఉండడం వల్ల ఈ వారం గోచార గ్రహస్థితుల ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలా ఉంటుందో మనం చూద్దాం. మిథున రాశి. మిథున రాశిలో పుట్టిన వాళ్ళకి మీ రాశి ద్విస్వభావ రాశి, మీ రాశిలోనే గురు శుక్రుల సంచారం ఎక్కువ స్పెషల్ మీకు ఉంటుంది. ద్వాదశ రాశుల వాళ్ళకంటే కూడా స్పెషల్ ఫలితాలు అంటే స్పెషల్ ప్రివిలేజ్, ప్రోటోకాల్ అని అంటాం కదా, అలా మీరు ఇప్పుడు ఉన్నారు. దేవతలు మీకు ప్రోటోకాల్ని ప్రోటోకాల్ని ఇస్తూ ఉన్నారు. మీ మనసులో ఉన్న ఏవేవైతే ప్రాజెక్ట్స్ మీ మనసులో ఉన్నాయో ధనపరంగా లేకపోతే స్పిరిచువాలిటీ వైజ్ ఏవేవైతే ఉన్నాయో అవన్నీ మెటీరియలైజ్ చేసే విధంగా గ్రౌండ్ వర్క్స్ మీరు చేస్తారు ఈ వీక్ నుంచి. మీ ఆలోచనలు అంటే గ్రౌండ్ వర్క్ అంటే మీరు గ్రౌండ్ వర్క్ ఫిజికల్గా చేయొచ్చు, లేదా మన థాట్ ప్రాసెస్తో ముందు మనం ఒక స్కెచ్ చేసుకోవాలి కదా, ఏదైనా ఒక మంచి పని చేయాలంటే ఒక ప్లాన్ చేసుకోవాలి కదా. అలా ప్లానింగ్స్ బాగా జరుగుతాయి. ఇది కాదు లైఫ్, ఇంకా బాగా సెటిల్ అవ్వాలి అలా మీకు అనిపించి మీరేం చేస్తారంటే కొన్ని మంచి ప్లాన్స్, మంచి నిర్ణయాలు మీ మైండ్లో మెదులుతాయి. ఎందుకంటే గ్రహదేవతలు ఇప్పుడు చల్లగా దీవిస్తున్నారు కాబట్టి. దీనివల్ల ఏమవుతుందంటే మీరు అనుకున్నవి అవుతాయి, మీరు అనుకున్నవన్నీ కూడా మేనిఫెస్ట్ అవుతాయి. మేనిఫెస్టేషన్ అనేది ఈ వారము మిథున రాశి, ఈ వారం నుంచి 6 మంత్స్ లోపల మిథున రాశి వాళ్ళకి, మిథున లగ్నం వాళ్ళకి చాలా చక్కగా ఉంది. సో ఇది మీకు డెఫినెట్గా మంచి ఫలితాలను ఇచ్చి తీరుతుంది. అలాంటి ఏలినాడు శనిలో కొంత ఇబ్బంది, కంటక శనితో కొంత ఇబ్బంది పడుతూ ఉన్న మీరు ఇప్పుడు మీరు కొంచెం రిలాక్స్ మోడ్ అని చెప్పొచ్చు. అంటే గడిచిన 2 నెలల నుంచి ఒక అసందిగ్ధ పరిస్థితి, అది మీ ఇంట్లో వాళ్ళ వల్ల కావచ్చు, లేదా మీకు పర్సనల్గా కావచ్చు, వృత్తిరీత్యా కావచ్చు, ఏమీ అర్థం కాదు, అర్థం కాని పరిస్థితి, కన్ఫ్యూజన్ స్థితి. దాంట్లోంచి ఈ వారం నుంచి నెమ్మది నెమ్మదిగా బయటకు వస్తారు. ఇది మీకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. విద్యార్థిని విద్యార్థినులకి సూపర్బ్ పీరియడ్, చాలా బాగా ఉంది. దేవతల ఆశీస్సులతోటి మీకు అంటే మీ స్టడీస్లో ర్యాపిడ్ గ్రోత్ మీరు చూస్తారు. గృహిణులకి చాలా మంచి శుభ సమయం. గృహిణులందరికీ కూడా మిథున రాశి మిథున లగ్నంలో మీరు పుడితే కనుక మీకు ఏదన్నా ఒక గిఫ్ట్ మీరు రావచ్చు, లేదా మీరు కొనుక్కోవచ్చు. గోల్డ్ ఇలాంటివి మీరు కొనుక్కునే ఛాన్స్ ఉంది. లేదా మీకు ఇష్టమైన వస్తువు, గోల్డే అందరికీ ఇష్టం ఉండాలని ఉండదు. సో మీకు ఏది ఇష్టమైతే అది కొనుక్కోవడానికి చాలా చక్కటి అవకాశం ఉంది. సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా చాలా మంచి శుభ సమయం. ఇవి ఈ వారం యొక్క గోచర గ్రహస్థితుల ఫలితాలు మిథున రాశి మిథున లగ్నంలో పుట్టిన వాళ్ళకి. పరిహారము మనం ఇప్పుడు చూద్దాము. పరిహారము రెండు విధాలైన పరిహారాలు చెప్తాను. ఈ రెండిట్లో మీకు ఏది కుదిరితే మీరు అది చేయండి. రెండు చేస్తామంటే మహాభేషుకు చక్కగా ఉంటుంది. మొదటి పరిహారం ఏంటంటే, యాక్చువల్గా ఇక్కడి నుంచి ఈ వారం మొదలుకొని ఒక 41 రోజులు లేదా తుదకి 21 రోజులైనా సరే, ఏకవింశతి రోజులు అయినా దినాలైనా కావచ్చు, లేదా మండలం 41 రోజులు, మీ ఓపిక. ప్రతిరోజు సాయంత్రం పూట ఏదన్నా దేవాలయాన్ని సందర్శించండి. మీ ఇంటి దగ్గర ఉన్న దేవాలయం కావచ్చు, లేదా ప్రత్యేకించి మీరు ఎక్కడికైనా డ్రైవ్ చేసుకొని కొంచెం సుప్రసిద్ధ పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా ఏదైనా సరే ప్రతిరోజు క్రమం తప్పకుండా 21 రోజులైనా పర్లేదు, 41 రోజులైనా పర్లేదు, సాయంత్రం పూట చక్కగా శుచిలై స్నానం చేసి ఉతికిన వస్త్రాలు కట్టుకొని వెళ్ళడానికి వెళ్ళండి. ఇది చాలా మంచిది. ఇప్పుడు ఒకవేళ కొంతమంది ఇంట్లోనే ఉంటారు, ఎవరిని తగలము, మనం మన ఇంట్లోనే ఉంటే ఎవరిని ముట్టుకోము కాబట్టి అప్పుడు మీరు కాళ్ళు చేతులు, కొంతమందికి రెండో పూట స్నానం చేస్తే సైనసైటిస్ ఇలా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి పడకపోవచ్చు. అప్పుడు మీరు ఉతికిన వస్త్రాలు ధరించి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఇంట్లో ఉన్న పని అయితే మీరు వెళ్ళవచ్చు. సో ఇప్పుడు అంటే అందరికీ ఓపిక ఉండకపోవచ్చు ప్రతిరోజు గుడికి వెళ్ళాలంటే. కొంతమందికి కుదరదు, ఎందుకంటే ఆఫీసులకి వెళ్తారు, మరి కుదరాలి కదా, వాళ్ళకి టైమ్స్ అడ్జస్ట్ అవ్వవు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే, మీకు కుదరదు అని అనుకుంటే కనుక ప్రతిరోజు సూర్యాస్త సమయము, ప్రదోష సమయం అని అంటాం. ఈ సమయంలో ఏవి తినకండి. సహజంగా కొంచెం ఆ టైంలో ఏవో స్నాక్స్ అవి తినే అలవాటు ఉంటుంది చాలామందికి. 21 రోజులు 41 రోజులు మీరు కావాలంటే బిఫోర్ 4:30 లోపల తినేసేయండి, లేదా 7 తర్వాత తినండి. ఈ ఈ ఈ పర్టికులర్ టైం ప్రదోష వేళ తినకండి. అంటే సూర్యాస్తమయం సమయాన్ని మనం ప్రదోష వేళగా వ్యవహరిస్తాం. ప్రదోష వేళ ఏమీ తినకూడదు. ఇది మీకు రూల్. అంటే ఎవరైనా తినకూడదు, గుడికి వెళ్ళే వాళ్ళు కూడా తినకూడదు సూర్యాస్తమయం సమయంలో. అలాగే మీరు గుడికి వెళ్ళడం కుదరకపోతే అప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ప్రతిరోజు కూడా సూర్యాస్తమయ సమయంలో ఇప్పుడు మనం చెప్పే ఇప్పుడు నేను చెప్పే నామాన్ని కనీసం ఒక 15 నిమిషాలు జపించడానికి ప్రయత్నించండి. ఇది నామం కాబట్టి ఎలాంటి దోషము లేదు, ఎప్పుడైనా చెప్పుకోవచ్చు. మనం సర్వకాల సర్వావస్థలు, మనం ఏ అవస్థలో ఉన్నా సరే, ఆఫీస్లో ఉన్నాం, బాత్రూమ్కి వెళ్ళి వచ్చిన బట్టలు, లేదా రకరకాల మనుషులను తగిలాము, ఏదో తినకూడదని తిన్నారు. ఇప్పుడు అంటే తినకూడదంటే నా ఉద్దేశం అలా అని కాదు, కొంచెం అదర్ క్యాస్ట్ వాళ్ళు నాన్ వెజ్ తింటే పూజలు అవి చేసుకోవడానికి ఆలోచిస్తారు కాబట్టి. సో నామ జప అందుకే సర్వకాల సర్వ అవస్థలు అని చెప్తాడు భగవంతుడు. గీతలో గీతాచార్యుల వారు అదే చెప్తారు. మనం ఏ అవస్థలో ఉన్నా నామ జపానికి అస్సలు కించిత్ దోషం కూడా ఉండదు. కాకపోతే భక్తితో చేయాలి, అంతఃకరణ శుద్ధితో చేయాలి, చిత్తశుద్ధితో అంటే ఫుల్ కాన్సన్ట్రేటర్తో చేయాలి. అదొకటే నియమము. 15 నిమిషాలు ఈ నామాన్ని జపించడం, లేదా మీకు ఇష్టదైవ నామం, ఈ నామం అనే కాదు, మీకు ఏ దైవం ఇష్టమైతే ఆ దైవానికి సంబంధించిన నామాన్ని జపించుకోండి. నేను ఇచ్చే నామం ఒకసారి చెప్తున్నాను. కేదారేశ్వరాయ నమః, కేదారేశ్వరాయ నమః, కేదారేశ్వరాయ నమః. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన కేదారేశ్వర జ్యోతిర్లింగం. ఈ కేదారేశ్వరుణ్ణి మనం తలుచుకుంటే మన పాపాలన్నీ కూడా దూది పిందకి కనుక మంట పెడితే టప్ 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 ఎలా పేలిపోతాయో, లేదా ఒక రెండు మన చేతి నిండా ఎండుటాకులు పెట్టుకొని ఉఫ్ఫను ఊదితే ఎలాగైతే ఎగిరిపోతాయో, లేదా పెద్ద గాలి వచ్చినప్పుడు ఎలాగైతే ఎంగిలి విస్తరాకి ఎగిరిపోతుందో, అలా మన కర్మదోషాలన్నీ కూడా ఎగిరిపోతాయని మనకి శివమహాపురాణం చెప్తుంది. ఈ నామం అంత పవర్ఫుల్ అయిన నామము, అత్యంత శక్తివంతమైన నామం ఇది. మీ ఇష్టదైవ నామాన్ని కూడా మీరు జపించుకోవచ్చు. మీరు ఏ దైవాన్ని అయితే స్మరించుకుంటారో ఆ దైవ నామమైనా స్మరించవచ్చు, లేదా కేదారేశ్వరుణ్ణి స్మరించుకుంటే కనుక. అందున ప్రత్యేకించి ప్రదోష వేళలో ఎవరైతే కేదారేశ్వరుణ్ణి జపిస్తారో ఇంకా ఆయన బోలాశంకరుడు, ఆయన పరమప్రీతి పొందుతాడు. పరమప్రీతి చెంది మనకి ఏది మన జీవితంలో మనకి లభిస్తే మన సౌఖ్యము మన శాంతి చెదరకుండా మనం చాలా సంతోషంగా ఉంటామో అది ఆయన మనకిస్తాడు. ఒక్కోసారి మనకి కోరుకోవడం చేత కాకపోవచ్చు. ఇప్పుడు పెద్ద పదవి కోరుకుంటారు, ఆ పదవి వచ్చిన తర్వాత అక్కచెల్లెళ్ళు ప్రెషర్ ఉంటుంది, టెన్షన్ ఉంటుంది, రకరకాల వాళ్ళని హ్యాండిల్ చేయాల్సి వస్తారు, రకరకాలు ఉంటాయి. అవన్నీ కూడా హ్యాండిల్ చేయగలగాలి కదా. సో అంటే ఒకటి భగవంతుడు అంత ఇచ్చినప్పుడు అవన్నీ హ్యాండిల్ చేసే సమర్థతనైనా మనకి ఇచ్చేస్తాడు అవి ఇచ్చి.
లేదా అసలు అలాంటిది లేకుండా మనం సౌఖ్యంగా ఉంటాం, హ్యాపీగానే ఉంటాము, కానీ ప్రెషర్స్ ఉండవు, టెన్షన్స్ ఉండవు. అవి ఈ రెండు లేకుండా హ్యాపీనెస్ ఉన్న ఇస్తాడు. ఏదైతే మనకి ఏది మంచి, ఏది మనకి అందిస్తే మంచిదో, మనం ప్రశాంతంగా ఉంటామో అది మనకి ఇస్తాడు. ఒక్కోసారి మనకి పడనివి మనం కోరుకుంటే, తినకూడని ఆహారం తింటే అజీర్తి చేసి ఎలా ఇబ్బంది పడతామో, మనకి తెలియకుండా కోరకూడనివి కోరుకుంటే వాటి వల్ల పెయిన్ ఉండి అది జాతక చక్రానికి అజీర్తి అనుకోండి, అంతే. దానివల్ల అబ్బా ఇది అనవసరంగా వచ్చింది, ఇది రాకపోయి ఉంటే బాగుండేదేమో అని అనుకుంటారు. సో అలాంటివి కాకుండా భగవంతుడు మనకి ఏదైతే మనం హ్యాపీగా ఉంటామో అది మనకిస్తాడు. ఎండ్ ఆఫ్ the day మనందరికి కావాల్సింది ఏంటి? సుఖ సౌఖ్యాలు, సంతోషము, ఆనందము. ఇది ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ అవుతారు. ఈ 6 నెలల్లో మంచి ప్రామిస్ అయితే గ్రహదేవతలు త్రో చేస్తున్నాయి. దానికి ఈ పరిహారం చేసుకుంటే ఇంకా మనం ఒక బలాన్ని, ఇప్పుడు ఒక మొక్క నాటినప్పుడు ప్రతిరోజు నీళ్లు పోసి దాన్ని చక్కగా పోషణ చేస్తూ ఉంటే అది వటవృక్షం అవుతుంది. మనకున్న యోగం ఇప్పుడు గ్రహదేవతలు ఇచ్చే యోగాన్ని వటవృక్షం చేసుకోవాలో వద్దా? అలా చేసుకోవడానికి ఈ నామం ప్రదోష వేళ చక్కగా సహకరిస్తుంది. లేదా మీ ఇష్టదైవ నామం అయినా మీరు జపించుకోవచ్చు. ఈ విధంగా మన మీద వరాల జల్లులు కురిపిస్తున్న గ్రహదేవతలకి మనందరి తరఫున మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.